ఈ లిక్కర్ స్కామ్స్, ఇవి ఏవైతే స్కామ్స్ ఉన్నాయో ఆ స్కామ్స్ ఒక్కసారి మీరు ఏం చేస్తున్నారు అనేది అందరికీ తెలుస్తుంది అనమాట. As per me, as a woman, నేను ఒక లేడీగా, ఒక మహిళగా, ఒక వీర మహిళగా మిమ్మల్ని మాత్రం ఒక లీడర్గా కన్సిడర్ చేయనండి. ఒక ట్రూ లీడర్షిప్ ఏంటంటే మనం 100 మంది లీడర్స్ని తయారు చేయగలగాలి. మీరు టూ టర్మ్స్ మీ ఫాదర్ మన కేసీఆర్ గారు సీఎం ఉన్నారు, మీ బ్రదర్ కేటీఆర్ గారు ఉన్నారు. మీరు కలిసి ఎంతమంది ఒక ఉమెన్ లీడర్స్ని తయారు చేశారు? మీరు అసలు అందరినీ తొక్కేశారండి. మీ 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 వెనకాల అంటే చాలా మంది మహిళలు ఈ విషయం చెప్తూ ఉంటారు, మీరు అందరినీ తొక్కేస్తారు. ఈ రోజు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అంటే ఎవరు లీడర్స్ అంటే కేవలం కేసీఆర్ గారు, మీ బ్రదర్ కేటీఆర్ గారు, మీరు. అంటే ఇంకెవరు లీడర్స్ లేరా అంటే ఒక 4 కోట్ల జనాలున్న ఒక స్టేట్లో you are unable to create a women leader even. So what way you are a leader? అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫామ్లోకి వచ్చి జస్ట్ అంటే ఒక డిప్యూటీ సీఎం అయ్యి 11 ఇయర్స్ పోరాటం తర్వాత ఈ 1 ఇయర్లో ఆయన ఎంతమందిలో ఆ లీడర్షిప్ అనేది డెవలప్ చేస్తున్నారు, తను ఎన్ని వర్క్స్, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు రూరల్స్లో యాజ్ ఏ పంచాయత్ రాజ్కి. మీరు ఎగ్జాక్ట్లీ 5 ఇయర్స్ తిరిగి చూసేసరికి ఆయన ఒక by chance politician or is real leader అనేది మీరు తెలుసుకుంటారు. సో మేము యాజ్ ఏ వీర మహిళ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు అన్న మాటలు వెనక్కి తీసుకోవాల్సిందే. So this is a strong demand that you have to take back your words. నమస్తే.